నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రైవేట్ పాఠశాల ముందు శుభ్రత లేని పరిస్థితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో నడిబొడ్డున ఉన్న ఓ ప్రైవేట్ పాఠశాల ముందు పరిస్థితి ఇది. విద్యార్థుల్ని వేలు ఖర్చు పెట్టి చదివిస్తున్న స్కూల్ ముందు శుభ్రత లేకపోతోంది. వ్యర్థ పదార్థాలతో వాసన వెదజల్లుతూ స్కూల్ వాతావరణం చూడడానికి ఇబ్బందికరంగా ఉంది. పంచాయతీ అధికారులు పట్టించుకోవాలా, లేకపోతే స్కూల్ యాజమాన్యం పట్టించుకోవాలా? వేల డబ్బులు పెట్టి చదువుకునే పిల్లలు స్కూల్ ముందు ఇలా ఉంటే ఎలా? పిల్లలు రోగాల బారిన పడకుండా శుభ్రంగా ఉండాలని అధికారులు చొరవ తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. పాఠశాల యాజమాన్యాన్ని వివరణ కోరగా మా పరిధి రాదు, పంచాయతీ వాళ్ళు చేయాలి, మేము కాదు అని తెలిపారు.